AP liquor scam నిందితుల నివాసాలు, కార్యాలయాల్లో సిట్ సోదాలు నిర్వహించింది. హైదరాబాద్లో రాజ్ కేసిరెడ్డికి చెందిన ఆఫీస్, గోవిందప్ప కార్యాలయంలో సోదాలు చేపట్టారు అధికారులు. నానక్రామ్గూడలో చాణక్యకు చెందిన టీ గ్రిల్ రెస్టారెంట్లో కూడా తనిఖీలు నిర్వహించారు. నిందితులు ఎక్కడెక్కడ సమావేశమయ్యారనే దానిపై ఆరా తీశారు. నిందితులు ఎన్నిసార్లు భేటీ అయ్యారనే అంశాలపై కూడా సాంకేతిక ఆధారాలతో విచారణ చేపట్టారు సిట్ అధికారులు.
ఆంధ్రప్రదేశ్లో మద్యం కుంభకోణం విచారణలో సిట్ దూకుడు పెంచింది. సిట్ విచారణలో అనేక మంది పేర్లు బయటకొస్తున్నాయి. కేసుతో సంబంధం ఉందనుకున్న వారి నివాసాలు, కార్యాలయాల్లో మెరుపు దాడులు నిర్వహిస్తున్నారు సిట్ అధికారులు. ఈ క్రమంలోనే హైదరాబాద్లోని పలు ప్రాంతాల్లో ఏపీ సిట్ అధికారులు సోదాలు నిర్వహించారు. హైదరాబాద్లో రాజ్ కేసిరెడ్డికి చెందిన ఆఫీస్, గోవిందప్ప కార్యాలయంలో సోదాలు చేపట్టారు అధికారులు. నానక్రామ్గూడలో చాణక్యకు చెందిన టీ గ్రిల్ రెస్టారెంట్లో కూడా తనిఖీలు నిర్వహించారు.
తాకట్లో ఉన్న మీ బంగారం నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
AP liquor scam case దర్యాప్తులో భాగంగా హైదరాబాద్లోని భారతీ సిమెంట్స్ కార్యాలయంలో సోదాలు చేసింది సిట్. 6 గంటల పాటు సోదాలు చేసిన తర్వాత కొన్ని డాక్యుమెంట్లను సీజ్ చేశారు అధికారులు. సీజ్ చేసిన పత్రాలను విజయవాడకు తరలిస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు.
ఆల్రెడీ ఈ కేసులో అరెస్ట్ కాబడిన బాలాజీ గోవిందప్ప గారి ఛాంబర్స్ అలానే ఆఫీస్ ప్రెమిసెస్ మనం సర్చ్ చేయడం జరిగింది. ఈ సోదాల్లో భాగంగా ఈరోజు కొన్ని డాక్యుమెంట్స్ అలాగే కొన్ని డిజిటల్ డివైజెస్ కూడా మనం సీజ్ చేసాం. ఫర్దర్ ఇది ఇన్వెస్టిగేషన్లో దానిలో ఏముంది అన్నటువంటిది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది.
ఎన్ని documents?
So it's all part of seizure proceedings ఉన్నాయి.
ఈ సోదాల్లో భాగంగా ఈసీఐఆర్, జీఎస్టీ రికార్డులు, ల్యాప్టాప్లు, మొబైళ్లను స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం. కంపెనీల అకౌంటింగ్ బుక్స్, ఇన్వాయిస్లు, టెండర్ డాక్యుమెంట్లు సీజ్ చేశారు. కొందరు కీలక వ్యక్తులను విచారణకు పిలవనున్నారు.